పెసరపప్పు మంచిగా వాటర్లో వాష్ చేసుకొని పప్పుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లా నానేసుకుందాం. టెన్ మినిట్స్ అయినా ఇనఫ్, ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. పెసరపప్పు అట్లా ఎట్లా చేసుకుందామో చెప్తా. నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఇది దీంట్లో యాడ్ చేసుకుంటున్నా మిక్సీ జార్లో. ఇప్పుడైతే పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఒక చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక టెన్ అట్లా వేసుకున్నా, టెన్ లెవెన్ చాలా చిన్నగా ఉన్నాయి. దీంట్లోనే కరివేపాకు యాడ్ చేస్తున్నా, ఎందుకంటే కరివేపాకు మనం కట్ చేసి వేసినా కూడా వస్తే తీసేస్తారు కదా, ఇష్టంగా తినరు. ఇట్లా గ్రైండ్ అయిపోతే మంచిగా తింటారు కూడా, హెల్త్కి కూడా మంచిది. ఒకవేళ ఎవరికైనా ఫాలిక్ తక్కువ ఉన్న వాళ్ళు ప్రెగ్నెన్సీలో ఫోలిక్ యాసిడ్ యూజ్ చేస్తున్నారు, ఫస్ట్ త్రీ మంత్స్లో ఫోలిక్ యాసిడ్ మంచిగా ఉండాలి అనుకున్న వాళ్ళు పెసరపప్పు డైలీ ఇంక్లూడ్ చేసుకోండి ఇట్లా బ్రేక్ఫాస్ట్లో. అంటే మనకి ఏదైనా పచ్చిమిర్చి అట్లా వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది టేస్ట్, చాలా హెల్దీ, ఫాలిక్ చాలా మంచిగా ఉంటుంది. డైలీ మనం బిఫోర్ ప్రెగ్నెన్సీకి ఫోలిక్ యాసిడ్ యూజ్ చేస్తాం కదా, దానికి బదులు మనం ఇట్లా డైలీ పెసరపప్పు ఇంక్లూడ్ చేసుకుంటే the best ఫోలిక్ యాసిడ్ అందుతుంది మనకి. One tablespoon salt add చేస్తున్నా. సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, ఎక్కువ అయితే తినలేం కదా. ఇప్పుడైతే బౌల్లోకి వేసేసుకుంటున్నా గ్రైండ్ చేసింది. స్ప్రెడ్ చేయండి, రొటేట్ చేయకండి, ఓకేనా? చూసాక ఎంత మంచిగా అయినాయో, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. తొందర తొందరగా అయితే దోశలాగా స్ప్రెడ్ రొటేట్ చేసేయకండి, గంటెతోని తిప్పకండి. మంచిగా లైట్గా స్ప్రెడ్ చేస్తే మంచిగా ఉంటుంది, బాగుంటాయి క్రిస్పీగా. ట్రై చేసి కామెంట్ చేయండి, subscribe.